హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ విషయంపై ఒక మంచి కథను చెబుతాను. ఒక గ్రామంలో శ్రావణి అని యువతి ఉండేది. ఆమె అందమైన, దయగల హృదయం కలిగినది. కానీ ఆమె కుటుంబం తీవ్రమైన పేదరికంలో మునిగిపోయింది. పొలాలు ఎండిపోయాయి, బావులు ఇంకిపోయాయి, ఇంట్లో తినడానికి గింజ కూడా లేదు. ప్రతిరోజు రాత్రి తల్లిదండ్రుల ఆకలి కేకలు, తమ్ముడి ఏడుపు శ్రావణి గుండెను పిండివేసేవి. లక్ష్మీదేవి తమ ఇంట్లో అడుగు పెడితే బాగుండునని శ్రావణి ప్రతిరోజు గుడిలో కన్నీటితో ప్రార్థించేది. ఒక సాయంత్రం శ్రావణి ఆకలితో అలసిపోయి నీరసంగా ఇంటి ముందు కూర్చొని ఉండగా ఒక వృద్ధురాలు ఆమె దగ్గరకు వచ్చింది. ఆ వృద్ధురాలి ముఖం కాంతితో వెలిగిపోతుంది. ఆమె కళ్ళు అంతులేని దయతో నిండి ఉన్నాయి. అమ్మా, నీ ఆవేదన నాకు అర్థమైంది. లక్ష్మీదేవి నీ ఇంటికి రావాలని కోరుకుంటున్నావు కదూ అని అడిగింది. శ్రావణి ఆశ్చర్యకరంగా తల ఊపింది. లక్ష్మీదేవి కేవలం బంగారాన్ని, డబ్బును తీసుకురాదు. ఆమె అంతకు మించి చాలా పెద్ద సంపదను ఇస్తుంది. ఆమె నీ ఇంట్లోకి రావాలంటే ఈ ఐదు పనులు చెయ్యాలి. అవి కేవలం ఆచారాలు కాదు. అవి నీ హృదయాన్ని, నీ ఇంటిని ప్రక్షాళన చేసే మార్గాలు. ఆ ఐదు మార్గాలను చెబుతాను, జాగ్రత్తగా విను అని ఆ వృద్ధురాలు చెప్పడం మొదలుపెట్టింది. మొదటిది ఆకలి తీర్చడం. నిజమైన దైవం దయలో ఉంది అంటూ వృద్ధురాలు ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ముందుగా నీ చుట్టూ ఉన్న ఆకలిని తీర్చు. నీ దగ్గర ఉన్న చిట్ట చివరి గింజ అయినా సరే దానిని పది మందితో పంచుకో. అన్నదానం పరమధర్మం. లక్ష్మీదేవికి దయా, కరుణ అంటే అత్యంత ప్రీతి. నువ్వు ఇతరుల ఆకలి తీర్చినప్పుడు ఆమె నీ ఇంట్లోకి ప్రవేశించడానికి దారి కనిపిస్తుంది. శ్రావణి ఆశ్చర్యపోయింది. తమకే తినడానికి లేనప్పుడు ఇతరులకు ఎలా పెట్టాలి? అయినా సరే ఆ వృద్ధురాలి మాటల్లోని శక్తిని నమ్మి తన ఇంట్లో మిగిలి ఉన్న కొన్ని గింజలను తీసి ఆకలితో ఉన్నవారికి పంచిపెట్టింది. ఆమె ఇచ్చినప్పుడు వారి కళ్ళల్లో కనిపించిన కృతజ్ఞత శ్రావణికి ఒక కొత్త అనుభూతినిచ్చింది. రెండవ విషయాన్ని ఇలా చెప్పింది. ప్రకృతిని ఆరాధించు. ప్రతి మొక్కలో దైవత్వాన్ని చూడు. నీ చుట్టూ ఉన్న ప్రకృతిని గౌరవించు. నీటిని వృధా చెయ్యకు. మొక్కలను నాటు, వాటిని సంరక్షించు. లక్ష్మీదేవి ప్రకృతిలో, ముఖ్యంగా జలం, వృక్షాలలో కొలువై ఉంటుంది. నువ్వు ప్రకృతిని సంరక్షించినప్పుడు అది నీకు తిరిగి సంపదను ఇస్తుంది. శ్రావణి ఆ వృద్ధురాలు చెప్పినట్లే చేసింది. బావులు ఎండిపోయినా దొరికిన కొద్ది నీటిని కొద్ది మందితో పంచుకుంది మరియు తన ఇంటి ఆవరణలో ఉన్న ఎండిపోతున్న మొక్కలకు నీళ్లు పోసి ప్రాణం పోసింది. ఆమె చేతుల్లో అవి తిరిగి చిగురించడం చూసి ఆమె మనసు ఆనందంతో నిండిపోయింది. మూడవ పని, జ్ఞానాన్ని పంచు, చీకటిని తొలగించు. చూడు శ్రావణి, నీకు తెలిసిన జ్ఞానాన్ని ఇతరులతో పంచుకో. చదువులేని వారికి అక్షరాలు నేర్పించు. సన్మార్గంలో నడవని వారికి మార్గం చూపించు. అజ్ఞానమనే చీకటిని తొలగించినప్పుడు జ్ఞానమనే లక్ష్మి నీ ఇంట్లోకి వస్తుంది. ఆ వృద్ధురాలు చెప్పినట్లే శ్రావణి తన తమ్ముడికి మరియు ఇతర పిల్లలకు చదువు చెప్పడం మొదలుపెట్టింది. తన దగ్గర ఉన్న కొద్దిపాటి పుస్తకాలతో, తనకున్న జ్ఞానంతో వారికి మార్గదర్శనం చేసింది. ఆమె మాటలు వారిలో ఆశను, ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. నాలుగవది, ఐకమత్యాన్ని పెంచు. బంధాలలో బలముంది. నీ కుటుంబంలో, సమాజంలో ఐకమత్యాన్ని పెంచు. అహంకారం, ఈర్ష్యలను దూరం చెయ్యి. అందరూ కలిసిమెలిసి ఉన్న చోట లక్ష్మీదేవి శాంతంగా నివసిస్తుంది. బంధాలు బలపడినప్పుడు అది నిజమైన సంపద అవుతుంది. శ్రావణి తన కుటుంబంలో ఉన్న చిన్న చిన్న తగాదాలను పరిష్కరించింది. అందరితో స్నేహంగా ఉంటూ వారికి సహాయం చేసింది. ఆమె ప్రయత్నాలతో గ్రామంలో అందరి మధ్య మంచి ప్రేమానురాగాలు పెరిగాయి. ఐదవది, సంతోషంగా జీవించు. కృతజ్ఞతతో నిన్ను నువ్వు నింపుకో. చివరగా నీ దగ్గర ఉన్నదానితో సంతోషంగా జీవించు. ప్రతి చిన్న విషయాన్ని చూసి కృతజ్ఞతతో నిండిపో. సంతోషమే నిజమైన సంపద. కృతజ్ఞత ఉన్న చోట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. శ్రావణి తన పేదరికాన్ని మర్చిపోయి తన దగ్గర ఉన్న వాటితో సంతోషంగా ఉండటం మొదలుపెట్టింది. ఆమె ముఖంలో ఒక ప్రశాంతమైన చిరునవ్వు కనిపించింది. ఆ వృద్ధురాలు ఆ ఐదు మార్గాలను చెప్పి వెళ్ళిపోయింది. శ్రావణి ఆమె చెప్పిన మాటలను తన జీవితంలో అక్షరాలు అమలు చేసింది. ఆమె ఆకలి తీర్చింది, మొక్కలను సంరక్షించింది, జ్ఞానాన్ని పంచుకుంది, ఐకమత్యాన్ని పెంచింది, సంతోషంగా జీవించింది. కొన్ని రోజుల్లోనే ఆ గ్రామంలో భారీ వర్షాలు కురిశాయి. ఎండిపోయిన పొలాలు చిగురించాయి. బావులు నీటితో నిండాయి. ఊహించని విధంగా శ్రావణి ఇంట్లో ధాన్యం నిండింది. పేదరికం తొలగిపోయింది. శ్రావణికి అప్పుడు అర్థమైంది, లక్ష్మీదేవి కేవలం డబ్బు రూపంలోనే కాకుండా దయ, కరుణ, జ్ఞానం, ఐకమత్యం, సంతోషం రూపంలో కూడా వస్తుందని. అవి వచ్చినప్పుడు ధనం దానంతట అదే వస్తుందని తెలుసుకుంది. అప్పటి నుండి శ్రావణి మరియు తన కుటుంబ సభ్యులందరూ ఆనందంగా, సంతోషంగా, సంపదతో జీవించారు. లక్ష్మీదేవి ఆమె ఇంట్లోనే కాదు, ఆమె హృదయంలోనూ నివసించింది. ఈ కథ మనకు తెలియజేసేది ఏమిటంటే, ప్రతి మనిషిలో ఈ ఐదు గుణాలు ఉంటే తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అనేది ఆ వృద్ధురాలు ఈ కథ ద్వారా తెలియజేసింది.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు ఏంటి అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి, వాటిని కూడా వీడియోస్గా చేస్తాను. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.